వచ్చింది పాలపిట్ట తెచ్చింది పూల బుట్ట. హే నచ్చావే పాలపిట్ట రెచ్చావే కోడి పెట్ట, నీ కట్టుబట్టు కరిగేటట్టు కన్నే గురిపెట్ట, నీ గుట్టు మట్టు లాగేటట్టు వల్లో కొలువెట్ట, మొదలెట్టాలమ్మ అష్టాసెమ్మట. హే వచ్చింది పాలపిట్ట తెచ్చింది పూల బుట్ట, నా పుట్టు మచ్చ మాపేటట్టు నువ్వే ముద్దెట్ట, నా చుట్టూ కొలత చిక్కేటట్టు నువ్వే మిలిపెట్ట, మొరపెట్టిందమ్మ లాలు దుప్పట్ట. హే నచ్చావే పాల పిట్ట తెచ్చింది పూల బుట్ట. చీకట్లో వద్దంటావు, వెన్నెల్లో సిగ్గంటావు, ఏందమ్మా ఎడ్డం అంటే తెడ్డం అంటావు, హై కాలేస్తే చెయ్యంటావు, పండిస్తే పువ్వు అంటావు, ఏందయ్యా ఇంకా ఏదో కావాలంటావు. వంపుల తొనలు ఒలుచుకుంటా ఒంటిని తడితే జడుచుకుంటా, అవునంటే బాదం పిస్తా కొని తెస్తానే బాల, అందాలే రేపటికిస్తే పై పైకొస్తావేలా, అందాక చూస్తూ ఉండాల. హై వచ్చింది పాల పిట్ట రెచ్చావే కోడి పెట్ట. కొలో కొలో ఎన్న కోలో నా కోలో, కొలో కొలో ఎన్న కోలో, కొలో కొలో ఎన్న కోలో నా కోలో, కొలో కొలో ఎన్న కోలో. పొద్దున్నే పూజంటావు, మధ్యాహ్నం మడి అంటావు, సాయంత్రం సరదా పడితే సంతకు పోతావు, హై సోకంతా సిదిమేస్తావు, నడుమంతా తడిమేస్తావు, గడి అయినా వెయ్యక ముందే గడబిడ చేస్తావు. చిల్లర పనులు మానుకుంటా జల్లెడ పడితే వల్లనంట, నీతోటి సరసం చేసి పోతానేమో కాసి, నీకులోని చొరవే చూసి అయ్యానయ్యో దాసి, పట్టేగా నిన్నే ఎగరేసే. హై నచ్చావే కోల పిట్ట రెచ్చావే కోడి పెట్ట, నా పుట్టు మచ్చ మాపేటట్టు నువ్వే ముద్దెట్ట, నా చుట్టూ కొలత చిక్కేటట్టు నువ్వే మెలిపెట్ట, మొరపెట్టిందమ్మ లాలు దుప్పట. హై నచ్చావే పాల పిట్ట రెచ్చావే కోడి పెట్ట. కోలో కోలో యమ్మ కోలో నా కోలో, కోలో కోలో ఎన్న కోలో, కోలో కోలో ఎన్న కోలో నా కోలో, కోలో కోలో ఎన్న కోలో.